విశాఖలో మహాశివరాత్రి వేడుకలు ఉదయం నుంచి కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి.
స్వహస్తాలతో అభిషేకించి ఆ పరమశివుని కృపకు పాత్రలవ్వాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
ప్రధానంగా ఆర్కే బీచ్ లో ఉదయం నుంచి కూడా స్నానాలు ఆచరించడంతో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి కూడా అనేక మంది చేరుకుంటారు.
అమ్మ, స్టేజ్ మీద మాట్లాడాలి, అభిషేకించిన వారు ప్రతి ఒక్కరు దిగిపోవాలండి.
చేరుకుని ఇక్కడ మొత్తం కూడా ఈ కోటిలింగాలు అంటే రుద్రాక్షలతో ప్రత్యేకంగా ప్రతి ఏటా కూడా రుద్రాక్షలతో ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మా, మీకే చెప్తున్నా, కిందకి దిగిపోవాలమ్మా, కిందకి దిగిపోయి మాట్లాడుకోండి తల్లి.
దీనికి సంబంధించి వేలాది మంది భక్తులు ఉదయం నుంచి కూడా దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ స్వయంగా వాళ్ళకు వాళ్ళే అభిషేకం చేసుకునే పరిస్థితి ఉంది.
అమ్మా, లైన్లో నిలబడ్డ వారు ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ అని జపించాలి.
స్వయంగా సుబ్బిరామిరెడ్డి గారి సారథ్యంలో ఆయన దగ్గరుండి భక్తులతో కూడా మొత్తం కూడా స్వయంగా అభిషేకం చేసుకునే పరిస్థితి కనిపిస్తున్నారు.
ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ జపాన్ని విడిచిపెట్టద్దు.
దాంతో భక్తులు కూడా అధిక సంఖ్యలో మొత్తం కూడా చేరుకుంటున్నారు.
మహాపుణ్యదినం మహాశివరాత్రి.
చాలా ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. భక్తులు కూడా చాలా మంది మొత్తం కూడా ఇక్కడ స్వయంగా వాళ్ళే వచ్చి మొత్తం అభిషేకం చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది.
ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాయ అంటే
చాలా మంది భక్తులు కూడా ఉన్నారు. మనం కొంతమంది భక్తులతో కూడా మాట్లాడే పరిస్థితి చేద్దాం. ఈ మొత్తం కూడా ఆర్గనైజ్ చేసి అంతా కూడా నిర్వహిస్తున్నటువంటి మొత్తం చాలా మంది నాయకులు ఉన్నారు.
జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయి, మన కష్టాలు కడతేరిపోతాయి.
ఎలా జరుగుతుంది ఏర్పాట్లు, ఎలా జరుగుతున్నాయి
సార్? బ్రహ్మాండంగా, ఎందుకంటే ఇది 41 మహాకుంభాభిషేకం ప్రతి సంవత్సరం తప్పకుండా చేస్తున్నారు. మరి ఈవేళ చూసాం, భారతదేశంలో 1,08,00,000 శివలింగాలు ఎక్కడా లేవు, ప్రజల చేత స్వయంగా అభిషేకం చేస్తున్నారు. మరి ఇది నిజంగా విశాఖ అదృష్టం. గడిచిన 40 సంవత్సరాలు దత్తత చూసి విశాఖపట్నం మాట తప్పకుండా క్రమం తప్పకుండా శివుడు ఇక్కడే ఉంటున్నారు. మరి నిజంగా భక్తులు కూడా అందరూ కూడా చాలా వేలాది మంది ఉదయం నుంచి వస్తున్నారు. ఇది ఇంకా అలా లైన్ పెరుగుతుంది తప్ప ఈవేళ నేవీ వాళ్ళు ఉన్నా సరే ఈ శివరాత్రికి సందర్భంగా అటు నేవీ వాళ్ళు కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ ఇటు అబ్జెక్షన్ పెట్టలేదు. డెఫినెట్ గా భగవంతుడు ఆశీస్సులు ప్రజలకు ఉండాలని, ముఖ్యంగా సుబ్బిరామిరెడ్డి గారు భగవంతుడు ఆయనతో చేస్తాను నిజంగా విశాఖపట్నం ప్రజలందరూ ధన్యులు అయ్యే మనం చేస్తున్నారు.
సార్? మీరేమంటారు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతుంది?
గౌరవనీయులు
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా ఆనందకరం.
డాక్టర్ డి సుబ్బరామిరెడ్డి గారు,
నిజంగా ఇలాంటి మహానుభావుడి చేతుల మీదుగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం, ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్వహించాలి.
ఆధ్యాత్మిక చింతనాపరులు,
ఆ భగవంతుడి ఆశీస్సులు మా సుబ్బిరామి గారికి ఎల్లప్పుడూ ఉండాలని సదా దేవుని ప్రార్థించుకుంటున్నాం.
శివభక్త ధురంధరులు, అనునిత్యం అనుక్షణం
ఎక్కడ లేని విధంగా మీకు మీరు అభిషేకం చేసుకునే పరిస్థితి మీరేమంటారు?
సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కోటి లింగాలు యొక్క అర్చన, శివలింగాలకు అర్చన కార్యక్రమం అనేది ఈరోజు ఆయన చేతుల మీదుగా జరుగుతున్నటువంటి శివుడి సంకల్పం.
ఎప్పుడూ శివధ్యానంలో శివనామంతో వారు ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక పథంలో పయనిస్తూ ఉంటారు.
ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలకు, విశాఖ వాసులకు ఆయన ఒక గొప్ప అవకాశాన్ని, శివలింగాన్ని ప్రత్యేకంగా అర్చన చేసేటువంటి అవకాశం కల్పించినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అదే కాకుండా వారు ఆ శివభక్తిలో తరించడమే కాకుండా మనల్ని కూడా తరింపజేస్తూ ఉన్నారు.
మరి 41వ ఏట అంటే సుమారుగా 4 దశాబ్దాల తర్వాత కూడా 41వ ఏట కూడా ఈరోజు విశాఖ బీచ్ రోడ్ లో ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి ఆ సుబ్బిరామిరెడ్డి గారికి ధన్యవాదాలు.
ఈ యొక్క మహద్భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని స్వహస్తాలతో అభిషేకించి పరమశివుడి కృపకు పాత్రలవ్వాల్సిందిగా
మరి ఆ శివుడి సంకల్పం అనేది ఉందన్నమాట. Thank you.
ఇది మొత్తానికి భారీగా అయితే భక్తులు చేరుకుంటున్నారు.
అమ్మా, రండి రండి, తిలకించండి, తరించండి.
మహిళా భక్తులు అయితేనే పురుషులు అయితేనే భారీగా చేరుకుని మొత్తం కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేసే పరిస్థితి నడుస్తుంది.
ఎంతో వైభవంగా జరుగుతుంది, అత్యంత వైభవంగా జరుగుతుంది మహాకుంభాభిషేకం.
ఉదయం నుంచి కూడా భక్తులు భారీగా తీరి దర్శనం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
41వ మహాకుంభాభిషేకం.
కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, Prime9 Visakha.
అయితే భారత రామానాయుడు.